Hello everyone, this is Nizam. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఉత్తుత్తి బటన్లు లేవు, వందల కోట్ల పేపర్ ప్రకటనలు లేవు, అదేవిధంగా అనవసరమైన పబ్లిసిటీ లేదు. అదే గత ప్రభుత్వంలో మనం చూస్తే ఏ చిన్న పని చేయాలన్నా ఏ అందించే సహాయం తక్కువ, చేసే ప్రమోషన్ల ఖర్చు ఎక్కువ. మరి ప్రస్తుతం రాష్ట్రంలో ఇప్పుడు ఇది నేను ఎందుకు చెబుతున్నాను మీకు అంటే, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎప్పుడు చెబుతూ ఉంటారో మనం ఇక్కడ రాసాం, simple government, effective governance. Government ఎప్పుడు సింపుల్గా ఉండాలి, ఆ గవర్నెన్స్ ఏదైతే ఎఫెక్టివ్గా ఉండాలి, చేస్తే తెలియాలి, మనం చేస్తే నలుగురికి ఉపయోగకరంగా ఉండాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి. అదే పందాలో ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూటమి ప్రభుత్వంలో ఆయన అదే విధంగా ఫాలో అవుతున్నారు. మా సైలెన్స్, ఆయన సైలెన్స్ కారణం ఏంటంటే ఆయన ప్రకటనలు లేకుండా, ఆర్భాటాలు హంగులు లేకుండా సైలెన్స్ గా వెళ్తూ సైలెంట్ గా వెళ్తూ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని, రాష్ట్ర అభివృద్ధిని, అదేవిధంగా ప్రజలను, ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఆయన ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, మనం గతంలో చూసేవాళ్ళం, ఏదన్నా పని చేయాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రజలకు డబ్బులు ఇవ్వాలంటే ఏదో ఆయన బటన్ నొక్కితే ఆయన మెహర్బానీ, ఆయన బటన్ నొక్కితే తప్ప ప్రజలకు డబ్బులు రావు, ఆయన మెహర్బానీతో ప్రజలు బతుకుతున్నారు అన్న రేంజ్లో ఆయన బటన్లు నొక్కి ప్రజలకు డబ్బులు ఇచ్చేవాళ్ళు. చేసేది మళ్ళీ ప్రజల డబ్బే, చేసేది ప్రజా సహాయం. ప్రజలకు ఇచ్చే సహాయాన్ని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అనుకునే వాళ్ళంటే, అతను ఒక రాజు, నేను ఒక రాజుని, నేను ఇచ్చే డబ్బులు ఈ సై ఈ సామాన్య ప్రజలకు నేను ఇస్తున్నాను, నేను రాజును అనుకునేవాడు. కానీ ఇప్పుడు అలా కాదండి. ఇప్పుడు ఏం జరి ఇది ఎందుకు చెప్తున్నాను ఇదంతా అంటే, మొన్న విజయవాడలో బుడమేరు నది పొంగి వరద వచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఆ వరదలో ఎంతో మంది, కొన్ని లక్షల మందికి ఆ వరదల్లో ఇబ్బందులు, చాలా మంది, అనేక మంది ఇబ్బంది పడ్డారు, అనేక మంది ఇల్లులు మునిగిపోయాయి, చాలా మంది పంట నష్టపోయారు. మరి వాళ్ళందరికీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. మరి ఆర్థిక సహాయాన్ని ప్రకటించడమే కాకుండా ప్రకటించడమే కాకుండా దాన్ని చేసి ఆయన రైట్ ఇది చేయాలంటే, ఇది ఆర్థిక సాయం అందించాలంటే ఇది ఈ విధంగా చేయాలి, ప్రజలను ఆదుకోవాలంటే ఇది దారి, ఇంత చేస్తే తప్ప ప్రజలకు ఆ కష్టాల్లోంచి ప్రజలను బయటి వే బయట వేయలేము అన్న ఇదితో నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే, కింద గ్రౌండ్ ఫ్లోర్ మునిగిన ఇళ్లకు ఇరవై ఐదు వేలు, ఫస్ట్ ఫ్లోర్ ఇళ్లకు పదివేల రూపాయలు ఆయన ప్రకటించారు. అదేవిధంగా అనేక అన్ని రంగాలను కూడా దృష్టిలో పెట్టుకొని అనేక మందికి కేటగిరీ వైజ్ గా కూడా ఆయన ఆర్థిక సహాయాన్ని ప్రకటిస్తూ పోయారు. ఎందుకంటే ఆ జరిగిన నష్టం చాలా ఉంది, దాన్ని పూడ్చేందుకు నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులు ఎంత మేర పూడ్చగలమో ఆలోచించి అంత మేర పూడ్చేందుకు ఆయన సాయశక్తులు ఆయన కృషి చేస్తున్నారు. మరి ఈ సందర్భంలో మనము ఈ మెసేజెస్ ఏవైతే ప్రజలకు వచ్చాయో ఈ మెసేజెస్ చూసి వాళ్ళు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. చూడండి, dear customer, D B T or government payment of twenty five thousand credited to your account number so and so. ఇరవై ఐదు వేల రూపాయలు ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఇక్కడ వాళ్ళ ఖాతాల్లో అమౌంట్ జమ అయిపోయింది.
ఇదిగోండి ఇంకో మెసేజ్ చూడండి. Your account number credited ten thousand rupees on twenty fifth September, A P B S disaster management. Right, చూసారా? ఇది ఇంకొకటి చూడండి, తీసేద్దాం ఇవి. ఇది చూడండి, your account credited with twenty five thousand on twenty fifth nine two thousand twenty four. ఇది ఇది నేను చెప్పబోయేది. ఏదో వరదలు వచ్చాయంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల రూపాయలు వాళ్లకు ఏదో భిక్ష వేసినట్టు, మెహర్బానీ చేసినట్టు కాకుండా నారా చంద్రబాబు నాయుడు గారు నిజంగా వాస్తవంగా వాళ్లకు అవసరాలు ఏముంటాయి, ఈ వరదల్లో వాళ్ళు ఎంత మేర నష్టపోయారు, ఎంత మేర వాళ్లను భర్తీ చేయగలం, ఎంత మేర వాళ్లకు న్యాయం చేయగలం అని ఆలోచించి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే ఈ ఇవి ప్రకటించారు. ఎందుకంటే గతంలో మనం అనేక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా చూసామండి, అనేక అనేక చోట్ల ఈ వరదలు వస్తే ఆ వరద సాయంగా తూతూ మంత్రంగా ఏదో జగన్మోహన్ రెడ్డి ఆ రెండు వేల రూపాయలు ప్రకటించాడే తప్ప పెద్దగా సహాయం చేసింది లేదు. కానీ ఇరవై ఐదు వేలు పదివేల రూపాయల లెక్కన ఇళ్లకు ఇవ్వడం అంటే ఇది ప్రజలకు మనం ఏదో మెహర్బానీ చేసినట్టు కాదండి. ప్రజలు ప్రజలు కట్టే ట్యాక్స్ను వాళ్ళ వాళ్లకు మళ్ళీ తిరిగి వాళ్లకు సహాయం చేయడమే ఆర్థిక సహాయం రూపంలో. అది కూడా ఆ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వనంతగా మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ స్థాయిలో ఇది ఆర్థిక సాయం ప్రకటించి ఇరవై ఐదు వేల లెక్కన పదివేల లెక్కన ఇచ్చారంటే ఇది గొప్ప విషయమే కాబట్టి మనం ఒప్పుకోవాలి ఖచ్చితంగా. Right, thank you for watching. This is Nizam.